ప్రభు అయిన యేసుక్రీస్తు నామమందు మీ అందరికీ నా యొక్క వందనాలు. ఈ యొక్క సమయమందు మనము దేవుని యొక్క వాక్యాన్ని కొద్ది సమయమందు ధ్యానం చేసుకుందాం. రోమీయులు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము రెండవ వచనము నేను చదువుతాను, మీరు శ్రద్ధగా వినండి. మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమునయ్యున్న దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకొనున్నట్లు మీ మనస్సు మారి నూతన మగుట వలన రూపాంతరము పొందుడి. దేవుడు తన మాట మన వినికిడిలో దీవించునుగాక. ఆమేన్. ప్రభు అయిన యేసుక్రీస్తు తన సంఘమునకు, సంఘమందు ఉన్న తన పిల్లలతోటి చెబుతున్న మాట ఏంటి అనంటే, మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక. నేటి క్రైస్తవులుగా ఉన్న వారు ఈ దేశ, ఈ రాష్ట్రాల, ఈ ప్రాంత ప్రజల యొక్క మర్యాదల చొప్పున, ఆచారముల చొప్పున, సాంప్రదాయముల చొప్పున, వారికి ఉన్న కట్టడల చొప్పున నడుస్తూ ఉన్నవారిగా మనం చూస్తూ ఉన్నాం కదండి. మనం ఒక్కసారి ఆలోచిస్తే ఈ లోక ఆచారం కానీ, ఈ లోక మర్యాద కానీ, ఈ లోక కట్టడ కానీ ఇంకొక లోకంలో నివసించటానికి, ఇంకొక లోకంలో బ్రతుకు కొనసాగించటానికి ఇది పనికిరాదు. ఈ కట్టడ కానీ, ఈ మర్యాద కానీ, ఈ యొక్క విధానాలు కానీ ఇవేవి నిన్ను ఇంకొక లోకంలో నిలవబెట్టడానికి ఇవి సరిపోయినవి కావు. అందుకే ప్రభు ఏమంటున్నాడంటే, పిల్లలారా, మీరు ఈ లోక మర్యాదను అనుసరించక ఏది ఉత్తమమో, ఏది అనుకూలమో, ఏది సంపూర్ణమై ఉన్నదో, దేవుని చిత్తము ఏమిటో మీరు పరీక్షించి తెలుసుకొని మనసు మారి రూపాంతరము నొందుడి అని దేవుడు చెబుతున్నాడు. ఒక మాట, ఈ దేశంలో ఉన్న మనం పరాయి దేశానికి వెళ్దాం అనుకోండి.
ఇక్కడ ఉన్నట్లుగానే అక్కడ ఉండడం కుదరదు. కుదురుతుందండి? ఇక్కడ ఎక్కడ పడితే అక్కడ చెత్త చెదారాలు ఉంటాయి, కానీ ఇంకొక దేశానికి వెళ్తే ఆ చెత్త చెదారం ఉండదు. ఇక్కడ మనము సమయాన్ని పాటించం, కానీ అక్కడ సమయం అంటే సమయంగా ఉంటుంది. ఇక్కడ మనం మాటిచ్చి తప్పుతాం, కానీ అక్కడ మాటిస్తే ఖచ్చితంగా నిలబెట్టుకోవాలి. మరి ఇక్కడి నుంచి ఇంకో దేశానికి వెళ్ళాలనంటే నడుచుకుంటూ వెళ్తామా? దానికి ఏం కావాలి? పాస్పోర్ట్ కావాలి. అక్కడి నుంచి పర్వాలేదు నువ్వు రావచ్చు అని ఒక వీసాగా వీసా ఇవ్వాలి. దీనికి ఒక లక్ష రూపాయలు పెట్టుబడి పెట్టాలి. తర్వాత ఎలా వెళ్ళాలో వెళ్ళకూడదో ఆ నియమ నిబంధనలను బట్టి మాత్రమే వెళ్ళాలి. ఆ వెళ్ళిన ఆ పరిస్థితుల మధ్యన వెళ్తున్న ఆ యొక్క ఫ్లైట్లో నువ్వు కూర్చునే విధానం కానీ అక్కడ వ్యవహరించే విధానం కానీ ఒక పద్ధతి ప్రకారంగా ఉండాలి. అలా ఉన్న తర్వాత అక్కడ దిగిన తర్వాత అక్కడ నేను వెళ్ళబోతున్నాను కదా, అక్కడ నేను ఎలా బ్రతకాలి, ఎలా భుజించాలి, ఎలా వ్యవహరించాలి, ఎలాగూ ఉండాలి అని ఇక్కడ ఉన్నప్పుడే నువ్వు అక్కడ సంబంధించిన సంగతులన్నీ ఏం చేయాలి? అనుసరించాలి, నడుచుకోవాలి, తినే అలవాట్లు మార్చుకోవాలి, మాట్లాడే విధానం మార్చుకోవాలి, ప్రవర్తించే తీరు మార్చుకోవాలి, మన బుద్ధి విధానాలు మార్చుకోవాలి. ఎందుకంటే ఇంతకంటే ఉన్నతమైన స్థలంలోకి వెళ్ళబోతున్నప్పుడు ఆ ఉన్నతమైన ఆ స్థలానికి తగిన విధానంలోనే మనము అన్నీ ఉండాలి. ఇక్కడ తెలుగు మాట్లాడినట్టుగా వేరే దేశంలోకి వెళ్ళి తెలుగు మాట్లాడితే ఎవడు నీతో మాట్లాడు? అర్థమైందా? భాష కూడా మార్చుకోవాలి. అంటే ఒక దేశంలోకి వెళ్తేనే ఇన్ని కట్టడలు, ఇన్ని విధులు, ఇన్ని నియమాలు, ఇన్ని పద్ధతులు, ఇన్ని మార్చుకోవాల్సి ఉంటే, మరి ఉన్నతమైన దేవుని రాజ్యమందు యుగ యుగాలు నీవు ఆయనతో కూడా ఉండాలి అంటే ఈ తుచ్చమైన ఈ లోక సంబంధమైన ఆచారాలను, మర్యాదలను, పద్ధతులను, వీళ్ళు విధించే విధానాలు కలిగి నీవు అదే దానిలో ఉంటే ఒకరోజు నీవు నిద్రిస్తే నీ దేవుని ఇంట్లో నీవు ఉండగలవా? ఉండగలవా? అదే పండుగ వస్తే అదే పబ్బం, అదే పెళ్ళి వస్తే అదే సాంప్రదాయం, అదే ఇల్లు కడితే అదే పురోహితుడు రావాలి. మీ పిల్లకి ఏదో ఫంక్షన్ చేస్తుంటే అది మంచి రోజా చెడ్డ రోజా మళ్ళీ వెళ్ళి పరీక్షించాలి. ఒకడు చనిపోతే ఈ లోక సంబంధమైన ఆచారం మళ్ళీ అక్కడ చేయాలి.
మీ ఊరికి కొన్ని కట్టడలు, ప్రాంతాలకు ప్రాంతాలకు కొన్ని పద్ధతులు, మరి ఇవన్నీ కలిగి మనం దేవుని సన్నిధికి వెళ్ళడం వల్ల, దేవుని వాక్యం విని దాని చొప్పున నడవకపోవడం వల్ల లాభం ఏమైనా ఉందంటారా? ఉండనే ఉండదు. అందుకే ఇక్కడ ప్రభు చెప్తున్నాడు, తనను ప్రేమించే తన పిల్లల కొరకు మీరు ఈ లోక మర్యాదను అనుసరించొద్దు అంతే ఖచ్చితంగా చెబుతున్నాడు. ఇప్పుడు నీ పిల్లలకి ఒరేయ్ నువ్వు పక్కింటికి వెళ్ళొద్దు అని అంటే నీ పిల్లలు ఏం చేస్తారు? నీ మాట విని పోకపోతే నా బిడ్డ ఎంత మంచోడు, నా బిడ్డ ఎంత మంచిది అని మనం మెచ్చుకుంటాం, వానికి ఇష్టమైనవి తెచ్చి పెడతాం. కానీ మన మాట వినకుండా అటు పోయి ఇటు పోయి తర్వాత ఆడు పాడైపోతే నీ కర్మ నువ్వు అనుభవించురా అని వదిలేస్తాం తప్ప అన్నేమన్నా బాగు చేస్తామా?
దేవుడు కూడా తన స్వరక్తం ఇచ్చి సంపాదించుకుని ఉన్న తన సంఘాన్ని, సంఘమందున్న తన బిడ్డలను ఖచ్చితంగా చెబుతున్నాడు, నీవు నా రాజ్యమందు ఉండాలి అంటే నా యొక్క విధానం నువ్వు అనుసరించాలి. నీవు నా యొక్క రాజ్యమందు నాతో కూడా యుగ యుగాలు ఏలాలి అంటే నీవు ఈ లోకంలో వ్యవహరిస్తున్న తీరు, పద్ధతులు, మర్యాదలు, కట్టడలు, ఆచారాలు, వ్యవహారాలు, పరిభాషకాలు, ఇంకా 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 ఎన్నో ఎన్నెన్నెన్నో.
వీటన్నిటిలో నుంచి నువ్వేం చేయాలి? బయటికి రావాలి. మనం రాకపోతే దేవుడు మనల్ని ఏం చేస్తాడంటే ప్రేమతో ప్రేమించి చెబుతూనే ఉంటాడు. ఎప్పటి వరకు అంటే మనం చచ్చే వరకు ఆయన చెబుతూనే ఉంటాడు. మనం చనిపోయిన తర్వాత ఆ నరకంలో మార్పు పొందుదామన్నా నీకు అవకాశం ఉండదు. ఎంత ఏడ్చినా నీపై కనికరపడడు, ఎంత ప్రార్థన చేసినా నీ ప్రార్థన దేవుడు అంగీకరించడు. అందుకే ఒంటిలో దేవుని ఆత్మ ఉండగానే, సజీవుడైన దేవుడు మనతో మాట్లాడుతుండగానే మన బ్రతుకులో కొన్నిటిని విడవవలసినవి, కొన్నిటిని కత్తిరించవలసినవి, కొన్నిటిని అసహించుకునే వాటిని, కొన్నిటిని విసర్జించే వాటిని, కొన్ని ఆచారాలలో పాలు పంపులు పొందకుండా ఉండటానికి, ఈ లోక మర్యాదలకు మనము పోకుండా ఉండటానికి మన అడుగులను వెనక్కి తీసుకొని మన మనస్సును ఏం చేసుకోవాలి? ఖచ్చితంగా దేవుడు చెప్పిన దాని చొప్పున నేను నడవాలి అన్నట్లుగా సిద్ధపరచుకొని మన ప్రాణం అటు ఇటు ఆడకుండా, ఓ నా ప్రాణమా, నీ దేవుని వైపు దృష్టి ఉంచుము. ఇది ఇంతలో కనబడి అంతలో మాయమైపోయే తుచ్చమైన అభిలాషల వైపు, తుచ్చమైన కట్టడల వైపు, తుచ్చమైన లోక విధానాల వైపు నీవేలా పరిగెట్టుదువు, అది నీకు కూడదు అని మన మనస్సును, ప్రాణమును, దేహమును కట్టడి చేసుకొని కరుణగల దేవుని కృపను పొందుకొని కృతజ్ఞత పూర్వకమైన జీవితమును ఈ లోకమందు మనం కలిగి జీవించినప్పుడే మనము ఏం చేయబడతాం? దేవుని ఇంట్లో ఉండగలుగుతాం, దేవుని మహిమ కొరకు బ్రతకగలుగుతాం. దేవుని చిత్తం ఏమిటి అంటే ఈ లోక మర్యాదను అనుసరించకుండా పరలోక మర్యాద ఒకటి ఉంది. ఏంటా అంటే అక్కడ పరిశుద్ధత మాత్రమే నివాసం చేస్తుంది. అయితే ఇక్కడ నేను మిమ్మల్ని ఎందుకు విలువబెట్టి కొన్నాను అంటే మీరు పరిశుద్ధులుగా ఉండుటకే నేను మిమ్మలను విలువపెట్టి కొన్నాను. పరిశుద్ధులుగా బ్రతకడానికే మీకు నా వాక్యం ఇచ్చి పెంచుతున్నాను. పరిశుద్ధత కలిగి ప్రభువుని సంతోషపెట్టుట కొరకే మీకు ఆయుష్, ఆరోగ్యము, క్షేమము, కాపుదల, భద్రత, మీ ప్రార్థనలకు తగిన ఫలాన్ని, దీవెన, ఆశీర్వాదాన్ని నేను మీకు ఇస్తున్నాను. ఎందుకు అంటే పరిశుద్ధులై మీరు బ్రతకడానికి. పరిశుద్ధత లేకుండా ప్రభువుకి నీవు ఇష్టంగా ఉండలేవు. పరిశుద్ధత లేకుండా ప్రభువుని నీవు చూడలేవు. పరిశుద్ధత లేకుండా ప్రభు సన్నిధిలోకి నీవు చేరలేవు. కాబట్టి పరిశుద్ధత కలిగి భూమి మీద నువ్వు బ్రతుకుటయే దేవుడు నిన్ను విలువపెట్టి కొనుక్కున్నాడు. తన చిత్తము కూడా ఏమై ఉన్నది అంటే నీవు పరిశుద్ధంగా నీ యొక్క ఘటాన్ని నీవేం చేసుకోవాలి? ఎప్పటికప్పుడు పాపం వైపు, పతనం వైపు, లోకం వైపు, ఆకర్షణ వైపు, హంగుల వైపు, పేరు ప్రాఖ్యాతల వైపు, సాంప్రదాయ వ్యవహారాల వైపు ఈడ్చుకొని పోకుండా దీనిని నీ యొక్క నీ నీ ఘటమును ఏం చేసుకోవాలంటే కాపాడుకొని దేవుని కొరకు, దేవుని మహిమ కొరకు నిలువబడి ఈ భూమి మీద ఉత్తమమైనది, అనుకూలమైనది, సంపూర్ణమైనది ఏదైనా ఉన్నది అంటే నీవు పరిశుద్ధంగా ప్రభువు కొరకు నీ యొక్క ఘటమును కాపాడుకొని దేవునికి ఇష్టంగా బ్రతకడమే అని దేవుని యొక్క లేఖనం స్పష్టంగా సెలవిస్తుంది. నేటి దినాలు భయంకరంగా ఉన్నాయి. దేహమంతా బలహీనతలతో, నీరసంతో, ఇవాళ ఒకరోజు బాగుంటే రేపు ఇంకొకలాగా, రేపు గడిస్తే మరి ఇంకొక రోజు ఎలాగూ ఉంటుందో తెలియదు. లోకం కూడా అదే విధంగా ఇవాళ బాగుంది, రేపు ఎలా ఉంటుందో ఎవడు చెప్పగలడు? రేపు బాగానే ఉంది, నెల రోజులు బాగానే ఉంది, వచ్చే నెల ఈ లోకం ఉంటుందో ఊడుతుందో ఎవడు చెప్పగలడు? తాత్కాలికమైన అల్పమైన నేడుండి రేపు నాశనమైపోయే ఈ లోక సంబంధమైన ఈ స్థితిగతులు మనము వార్తల్లో ఎన్నో ఎన్నో పరిస్థితులు దేశాల మీద, సముద్రాల మీద, వాతావరణం మీద పరిస్థితులు చిన్న భిన్నం అవ్వడం మనం చూస్తూనే ఉన్నాం. ఇవన్నీ చూస్తూ ఉన్న మనం మన చుట్టూ ఉన్న మర్యాదల చొప్పున, ఆచారాల చొప్పున, కట్టడల చొప్పున, పండుగల చొప్పున, విధి విధానాల చొప్పున మనం నడిచేవారమైతే, ఒకవేళ అలాగు నడిస్తే విడిచిపెట్టబడే గుంపులోకి వెళ్ళిపోతాం. వాటిని విడిచి మనం దేవుని కొరకు, దేవుని మహిమ కొరకు బ్రతికితే ఒకరోజు ఎత్తబడే గుంపులో ఉంటాం. ఎత్తబడే గుంపులో ఉన్న వారు దేవుని ముఖదర్శనం చేసే ఆ పరలోక రాజ్యంలో ప్రభువుతో కూడా ఉంటారు. లేదు, అదెవడు చూడబోయాడు, అది మాది కాదు, వీళ్ళు అలాగే చెబుతారు, మేము ఇలాగే ఉంటాము అనుకున్న ప్రతి ఒక్కడు విడువబడతాడు. పండ్లు కొరికే ఆ యొక్క మండుచున్న అగ్ని గంధకములతో గుండు ఆ మండు గుండంలో పడి ఎన్ని కేకలేసినా దేవుడు కనికరపడు. ఎంత రోదన చేసినా దేవుడు నిన్ను బయటికి తీసుకురాడండి. ఎందుకంటే మానవాళికి తల్లి గర్భం నుండి పిండంగా రూపింపబడినది మొదలుకొని తొమ్మిది నెలలు అవయవ నిర్మాణము కలగజేసి ప్రసవ వేదన పుట్టించి ఆ బిడ్డను బయటికి తీసి అది మొదలుకొని ఇన్ని సంవత్సరాలు తెగుళ్ళ నుంచి, కష్టాల నుంచి, ఆపదల నుంచి, ఉప్పెనల నుంచి, అప్పుల నుంచి, అనారోగ్యాల నుంచి, పరిస్థితులు భిన్నంగా ఉన్న పరిస్థితుల నుంచి, అలాగే ఆ యాక్సిడెంట్స్ల నుంచి, తెగుళ్ళ నుంచి తప్పిస్తూ కాపాడుతూ కనికరం గల దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నా వినని నీకు దేవుడు ఇచ్చే శిక్ష, దేవుడు ఇచ్చే ఆ యొక్క శాపకరమైన రాజ్యం నరకం, అది ఆయన ఊరికే ఇవ్వలేదండి. ప్రేమించి ఎన్నో మార్లు నీకు తెలియపరిచాడు. కాదు కూడదనుకున్న నీకు శాశ్వత కాలం నుంచి శాశ్వత కాలం వరకు పండ్లు కొరికే స్థలానికి వెళ్ళిపో అని ఒకేసారి అనుమతిస్తే అందులో పడి చావాల్సిందే. విని విడిచిపెట్టి కృప క్రిందికి వచ్చి పాపం కొరకై పశ్చాత్తాపడి, ప్రభువా నిజమే, నేను పాపినే, నా తలంపు పాపమే, ఆలోచన పాపమే, నా క్రియలు పాపమే, అయితే ఇట్టి పాపము నుంచి నన్ను విడిపించి నన్ను రక్షించుటకు వచ్చావా, అయితే నన్ను విడిపించు, నన్ను రక్షించు అయ్యా, నాకు సహాయం చేయని మనము ఏడ్చి ప్రలాపించి పశ్చాత్తాపడితే కనికరం కలిగిన ఆ తండ్రి నిన్ను చంటి బిడ్డ తల్లి కడుపులో నుంచి వచ్చినప్పుడు ఆ చుట్టూన్న వాళ్ళు ఎలాగైతే రక్తపు మరకలు కడిగి తల్లి ఒడిలో పెడతారో, నీ పాపపు డాగులను ప్రభు తన రక్తంతో కడిగి పరిశుద్ధమైన వస్త్రమును అలంకరించి తండ్రి చేతిలో నిన్ను పెట్టేవాడిగా భూమి మీద నీ బ్రతుకు కాలం అంతటిలో ఆయన ఇచ్చిన మాట చొప్పున బ్రతుకుతున్నప్పుడు ఆయన క్షేమం, కాపుదల, భద్రత. ఒకరోజు మన ప్రయాణాల్లో కూడా మనం కొట్టివేయబడ్డా మనం డైరెక్ట్గా దేవుని రాజ్యమందు దేవుని యొక్క సన్నిధిని యుగయుగాలు ఉండే స్థలానికి వెళ్తాం. నెమ్మదిగా, తృప్తిగా, ప్రశాంతంగా ఆయన రాజ్యంలో మనము ఉంటాం. అట్టిది ఇవ్వటానికే దేవుడు వచ్చాడు, తన ప్రాణం ఇచ్చాడు. తన పిల్లలైన వారికి చెబుతున్నాడు, మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక ఏది ఉత్తమమైందో దేవుని స్తుతించడం ఉత్తమం, దేవుని అడుగుజాడలలో నడవడం దేవునికి అనుకూలం. ఏది సంపూర్ణమైనది అని అంటే నీ పాపం నుంచి నీవు బయటికి రావడమే నువ్వు సంపూర్ణమైన ఆ యొక్క పాప శాప అపరాధముల నుంచి విడుదల పొంది కృపా సింహాసనం యొద్ద తల వంచి దేవుని మహిమ కొరకు, దేవుని రాజ్యం కొరకు, దేవుని చిత్తం చేయుట కొరకు లోకము నుంచి, పాపము నుంచి తిరిగి పరలోకము వైపు, ప్రభు వైపు అడుగులు వేయటానికే అదే సంపూర్ణమైనది. ఇక ఆయన చిత్తం ఏంటి అంటే, నీవు ఇక లోకము, లోక పాపము అంటించుకోక, ఆచార వ్యవహారాల్లో తలదూర్చక, ఆయన కొరకు, ఆయన మహిమ కొరకు నేను పరిశుద్ధుడను కనుక మీరును పరిశుద్ధులై ఉండుడి అని సెలవిచ్చిన ఆ పరిశుద్ధత వైపు మనం అడుగులు వేసి నడవడమే దేవుని చిత్తమై ఉన్నది. అలా అడుగులు వేస్తూ ఒకరోజు ఈ లోకంలో కూలిపోతాం లేదా రాలిపోతాం, మన తనువు ఏదో విధంగా వెళ్ళిపోతుంది. ఆ తర్వాత ఆయన రాజ్యమందు ఆయనతో కూడా ఉండి ఆయన సన్నిధిని, ఆయన ఘననామాన్ని కొనియాడే వారంగా ఉంటాం. లేకపోతే అట్టి భాగ్యాన్ని కోల్పోయే వారంగా ఉంటాం. అది కోల్పోకుండా ఉండాలి అని ఆనాడు ప్రభు రోమా పట్టణంలో ఉన్న తన పిల్లలతో చెప్తున్నాడు. ఈనాడు మనతో తన రక్తం ఇచ్చి కొనుక్కున్న మనతో ఆయన చెప్తున్నాడు. మనం విన్నామా, ఆ చొప్పున అనుసరించామా, మనం ధన్యులమవుతాం. విని విడిచిపెట్టామా, అదో గతి పాలవుతాం. దేవుడు లేని స్థలంలో మనం ఉండి నిత్య వేదనలు అనుభవించే స్థలంలోనికి ఈడ్వబడతాం. కాబట్టి రెండింటిని మన ముందు పెట్టిన ఆ ప్రభువు మనల్ని ప్రేమించి మనతో మాట్లాడుతున్నాడు. లోబడి ఆయన పిల్లలమవుతామా, లేదు కాదు అని అపవాదికి వాని సంతతికి చేరిన వారమవుతామా? ఈ సమయమందు యోచించి సరైన త్రోవలో నడిచి సరైన దేవుని రాజ్యమందు చేరువారముగా సిద్ధపడదాం. దేవుడు తన మాటలు మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్, ఆమేన్.